చేనేత వస్త్రాలు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయని ఎంపీ కేశినేని శివనాథ్ సతీమణి జానకి లక్ష్మి అన్నారు. మహిళలకు చీరలంటే ఎంతో మక్కువ అని ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోలో ఏర్పాటు చేసిన అన్ని రకాల ఐటమ్స్ ఎంతో బాగున్నాయన్నారు. విజయవాడ ఏ కన్వెన్షన్ లో ఏర్పాటు చేసిన ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను ఎంపీ కేశినేని శివనాథ్ సతీమణి జానకి లక్ష్మి ప్రారంభించారు. అనంతరం స్టాల్స్ ను సందర్శించి చీరలను పరిశీలించారు. స్టాల్స్ లోని వీవర్స్ తో మాట్లాడి చేనేత చీరల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చేనేత వస్త్రాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో ప్రజలు షాపింగ్ చేసే ఎగ్జిబిషన్ ను ఆదరించాలని సెప్టెంబర్ రెండు వరకు ప్రదర్శన ఉంటుందన్నారు. చేనేత పరిశ్రమ మన జాతీయ సంపద అని, చేనేత వస్త్రాలను ధరించటం వల్ల ఆరోగ్యంతో పాటు మన కళను ప్రోత్సహించినట్లు ఉంటుందన్నారు. చేనేత వస్త్రాలు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయన్నారు. మహిళలకు చీరలంటే ఎంతో మక్కువ అని ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోలో ఏర్పాటు చేసిన అన్ని రకాల ఐటమ్స్ ఎంతో బాగున్నాయన్నారు.
ఇక్కడ ఈరోజు ఏ కన్వెన్షన్ హాల్లో చేనేత వస్త్ర ప్రదర్శన జరుగుతుందండి. దానికి ప్రారంభోత్సవానికి వచ్చాను. చేనేత మన జీవితాల్లో పెనవేసుకుపోయిందండి. చేనేత కార్మికులు ఆ, ఏంటంటే మన యొక్క వాళ్ళ నైపుణ్యాన్ని చేనే చీరల్లో నేసి మనకి చెప్తూ ఉంటారు. ఇది మనకి కళకి ప్రతిబింబమే కాకుండా మన సాంప్రదాయం కూడా. ఎందుకంటే మన పెళ్ళిళ్ళకి దేనికైనా కూడా మన చీరలు ఇప్పుడు కంచి చీరలని, ఉప్పాడ చీరలని అవన్నీ కూడా వేసుకుంటూ ఉంటామండి. ఇక్కడైతే అందరూ వీవర్స్ అది కూడా వచ్చారు. నేను రెండు మూడు స్టాల్స్ చూడటం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయండి. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చినాయి. అందరూ ఈ ముప్పై ముప్ ఒకటి ముప్పై ఒకటి ఒకటి ఈ మూడు రోజులు ఇక్కడ స్టాల్స్ ఉంటాయండి. అందరూ వచ్చి తప్పకుండా సద్విని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దసరా, దీపావళి, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి తప్పకుండా వచ్చి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నానండి. అంతేకాకుండా ఇప్పుడు మనం చేనేత చేనేత అన్నది మనకి పూర్వ తరాల నుంచి వచ్చిందండి. మనము ఆ చీరలన్నీ మనము వాళ్ళు ఎంతో కష్టపడి నేస్తారు. ఒక్కొక్క చీర నేయటానికి నెల రోజులు కూడా పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు. సో మనం అవన్నీ కొనుక్కుంటేనే కదండి వాళ్ళకి మళ్ళీ ఆధారం అంటూ ఉంటుంది. వాళ్ళకి కళలు మళ్ళీ నైపుణ్యాన్ని పెంచుకుంటాకి ఉంటుంది. మనకి నచ్చిన డిజైన్స్ కూడా కొంతమంది నేస్తామని చెప్పారు. కలెక్షన్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుక్కుని చేనేత కార్మికులకి అందరికీ చేయూత ఇవ్వాలని కోరుకుంటూ.
ఈరోజు మనం ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎగ్జిబిషన్లో ఉన్నాం. ఈ ఎగ్జిబిషన్ ట్వంటీ నైన్త్ నుంచి సెకండ్ సెప్టెంబర్ వరకు జరుగుతుంది. సో వీళ్ళు లాస్ట్ మంత్ మేము ఈ ఎక్స్పో కండక్ట్ చేసినప్పుడు మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందువల్ల మేము ఈ ఎగ్జిబిషన్ మీకు మళ్ళీ తెచ్చాము. అండ్ వీళ్ళ దగ్గర రెగ్యులర్గా ఉండే కలెక్షన్ కాకుండా, పట్టు, కాటన్ శారీస్ కాకుండా మీకు నార్త్ స్టైల్ కూడా ఎక్కువగా దొరుకుతాయి. లైక్ బాందీ, బనారస్, పటోలా, టస్సర్ సిల్క్ ఇలాంటివి కూడా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయండి.
అండ్ ఈ ఎగ్జిబిషన్లో మీకు కండక్ట్ చేసే ప్రతి షాప్లో కూడా అందరూ డైరెక్ట్గా వీవర్సే తెచ్చి మీకు అమ్ముతారు. సో మీకు తక్కువ ధరకే మీకు దక్కుతుంది ఏ చీర అయినా. సో అందరూ తప్పకుండా విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.